ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మైనార్టీలకు తీరని ద్రోహం చేసిందని వైఎస్సార్సీపీ నగర అధ్యక్షురాలు నూరీ ఫాతిమా పేర్కొన్నారు. గుంటూరులో ఆమె మీడియాతో మాట్లాడారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు పార్లమెంట్లో ఆమోదం తెలపడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలాంటి బిల్లులు ఆమోదం పొందటం ద్వారా భవిష్యత్తులో వక్ఫ్ బోర్డు మైనార్టీల ఆస్తులకు రక్షణ లేకుండా పోతాయని చెప్పారు. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మద్దతు తెలిపి మైనార్టీలకు తీరని ద్రోహం చేశాయని విమర్శించారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా త్వరలో పోరాటాలు చేస్తామని చెప్పారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు నిజంగానే మైనారిటీ సోదరులకి సోదరులకి నిజంగా బాధాకరణం. ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ దీని గురించి మేము ఎన్నో రోజుల నుంచి దీని వ్యతిరేకంగా మేము మాట్లాడుతూ ఉన్నాము. దాని గురించి మెయిల్స్ ద్వారా దాదాపుగా 5 కోట్ల మంది జనాభా కూడా దాన్ని ట్వీట్ చేయడం జరిగింది, మెయిల్స్ ద్వారా పంపించడం జరిగింది. దీన్ని ఆపండి, దీన్ని వ్యతిరేకించండి అని ప్రతి ఉన్న గవర్నమెంట్ని కూడా మేము అడగటం జరిగింది. కానీ కొన్ని ప్రాంతాల్లో, కొన్ని రాష్ట్రాల్లో అయితే వాళ్ళు వాళ్ళ గాథైనా విన్నారు. మన రాష్ట్రంలో దురదృష్టశాతం నిజంగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఉన్న కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా మైనారిటీల్ని పట్టించుకోలేదు. దానికి ఒక నిదర్శనం మేము ఒక ఎగ్జాంపుల్ చూపిస్తామని చెప్పి నిన్న పార్లమెంట్లో కూడా వాళ్ళని దాన్ని ఆమోదించడం జరిగింది. దీనివల్ల ఎంత నష్టం జరిగిద్ది, ఎంత ఇబ్బంది జరిగిద్ది, ఒక మైనారిటీకి ఏ విధంగా నష్టం జరిగిద్ది అనేది ఒక అవగాహన ఉండి కూడా ఏంటి ఇఫ్తార్ విందుకు వచ్చి దాని గురించి అడిగితే ఏం చెప్పారంటే, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా, మీకు ఎక్కడా కూడా మీకు భంగం కాకుండా చూసుకుంటామని చెప్పి మోసం చేశారు. మళ్ళీ మైనారిటీ సోదరుని ఇఫ్తార్ విందులో ఆయన నేను చూసుకుంటానని చెప్పిన మాటని నిన్న జరిగిన వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ది గురించి పార్లమెంట్లో వాళ్ళు ఆమోదించారు. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది మైనారిటీకి మరి జనసేన కానీ లేకపోతే టీడీపీ ప్రభుత్వం కానీ ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు. ఏదో ఎలక్షన్ ముందర ఎన్నో మాటలు చెప్పారు, మేము అండగా ఉన్నాము, మీకు ఏది వచ్చినా, మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ వెంటే ఉంటాము, మీకు తోడుగా ఉంటాము, మేము బీజేపీతో కలిసి వచ్చిన మాత్రం మీకు ఏమీ కాదు అని చెప్పి ఎన్నో మాటలు చెప్పారు. అయ్యో నిజంగానే మేము మైనార్టీలు అందరూ నమ్మేశారు. నమ్మేసి వాళ్ళు ఏం చేసినా పర్లేదులే, మమ్మల్ని ఇబ్బంది పెట్టర్లే, మా 4% రిజర్వేషన్ తీయర్లే, వాళ్ళు ఏదున్నా కూడా మాకు మమ్మల్ని అండగా ఉంటారని అనుకున్నారు. కానీ ఈరోజు నిజంగానే మనం చూయించారు ఏ విధంగా అండగా ఉంటారని చెప్పి చూయించారు. ఈ బిల్ ద్వారా నిజంగానే మీరు చూసుకుంటే మైనార్టీ సోదరులకి ఏ విధంగా నష్టం జరిగిద్ది అని అంటే, దీంట్లో వక్ఫ్ బోర్డ్ అనేది పర్టికులర్గా ఒక మైనార్టీకి సంబంధించిన సంస్థ, మైనార్టీ
దానికి అడ్డుకోవడానికి, పోరాడటానికి నజీర్ గారు.
మా స్వేచ్ఛకి మా హక్కులకి భంగం ఈరోజు నిజంగా కలిగింది మాకు. మరి ఎక్కడ న్యాయం? ఎవరు చేస్తారు న్యాయం? మీరు చేయాలి ఖచ్చితంగా. ఏదో ఈద్గా దగ్గరకు వచ్చి ఈద్ ముబారక్ అని చెప్పడం కాదు. మీరు నిజంగానే మీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే రోడ్డు మీద రండి, మైనార్టీ ఏరియాల్లో రండి. మీరు వచ్చి నిజంగా వాళ్ళని అడగండి. మీరు అడగండి, మీకేంటి మీ హక్కులకి మీ భంగానికి ఏమైనా ఆటంకం కలిగిందా అని అడగండి. అడగకుండా ఎక్కడో మీరు ఢిల్లీలో ఉండో లేకపోతే శనివారం ఆదివారం వచ్చి ప్రజల్లో ఎక్కడెక్కడో వాళ్ళు మీ ఇష్టమైన చోట తిరగడం చేయడం కాదు. మీకు నిజంగానే ప్రజల పట్ల ఉంది. మీరు రాజీనామా చేస్తానని చెప్పి మీరు చెప్పారు. మైనార్టీ సోదరి సోదరులకి ఏమైనా భంగం కలిగితే మీ హక్కులకి మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే మేము ఉన్నామని చెప్పారు. ఏరి ఈవీఎం ఎంపీ ఏరి, ఈవీఎం ఎమ్మెల్యే ఏరి? రండి ఎమ్మెల్యే గారండి, మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీరు చెప్తున్నారు కదా మైనార్టీకి తోడున్నామని చెప్పి, రండి బయటికి రండి. మీరు కూడా మీరు ఈరోజు రాజీనామా చేయాల్సిందే. ఎందుకనంటే మీరు చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే వచ్చేదారి అందరూ ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. ఏదో 4 సంవత్సరాలు ఉంది, 4 సంవత్సరాలు మా ఇష్ట ప్రకారంగా మీరు నడుస్తామని అనుకుంటున్నారు. కానీ నిజంగానే ప్రజలు విసుగెత్తిపోయారు. విసుగెత్తిపోయి ఈరోజు ఏదో మైనార్టీలు ఒక్కళ్ళే బాధపడుతున్నారు అనుకుంటున్నారు. కానీ నిజంగానే ఇక్కడ మేమందరం బాయ్ బాయ్ అనో లేకపోతే మా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని అందరూ అనుకుంటాం. ఈరోజు మైనార్టీలు ఒక్కళ్ళే ఇబ్బంది పడుతున్నారండి. పక్కన వాళ్ళు ఒకళ్ళకి నొప్పి తగిలితే పక్కన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇది మాత్రం ఇది స్టేట్ లెవెల్లో జరిగిన నిజంగా మైనార్టీలు అందరికీ జరిగిన ఇది. దీన్ని మేము గొంతు ఎత్తు దాన్ని బట్టి ఏమవుతుందంటే ఎవరైనా అడిగితే మమ్మల్ని జైల్లో వేస్తారు, ఎవరైనా అడిగితే అనే ఉద్దేశంలో వాళ్ళు ఏంటంటే లా అండ్ ఆర్డర్ యూజ్ చేసి ఇలా చేస్తున్నారు. కానీ లోపల లోపల జనాలు కుమిలిపోతున్నారు. ఈ ఉక్రోషం అనేది 2029లో ఖచ్చితంగా చూపిస్తారు. అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు నిజంగానే మీరు నాకు తెలిసినంత వరకు ఈద్గా దగ్గర అక్కడే కనిపించారు, కానీ అక్కడ ప్రశ్నించడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ పెయిడ్ బ్యాచ్ కొంతమంది ఇన్ అండ్ అరౌండ్ ఉంటారు కాబట్టి మీరు నిజంగానే రావాలి, సమస్యలు తెలుసుకోవాలి అని అంటే బయటికి రండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. దీని గురించి మేము కోరుకునేది ఒకటే, దీని గురించి అవగాహన కొంతమందికి తెలిసినా కూడా తెలిపినా కూడా మీరు ఎందుకు దాని గురించి మాట్లాడలేకపోతున్నారు? వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది ఎంత మైనార్టీలకి ఎంత వ్యతిరేకమో ఆ బిల్లో ఉన్న కాన్సెప్ట్ బట్టి అర్థమవుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే దాని గురించి చెప్పలేరు. వాళ్ళ గురించి అసలు నిజం చెప్పాలంటే మా ఎమ్మెల్యే గారికి తెలియదు అనుకుంటండి, దీని గురించి పూర్తి స్థాయిగా తెలియదు.
మీ ఈస్ట్ ఎమ్మెల్యే గారే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మాట్లాడారు.
అందుకోసమే
పార్లమెంటులో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి ప్రశ్నించింది కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలే. వైసీపీ ఎంపీలు కనీసం సవరణ కూడా కోరలేదు. మైనార్టీలను మోసం చేసింది వైసీపీ ఎంపీలేననేది ఆయన.
అంటే ఏ విధంగా మోసం చేసాం మేము అని అంటే ఎన్ఆర్సీసీఏకి మద్దతు ఇచ్చి మేము అంటే వ్యతిరేకించి మేము మోసం చేసామా, లేకపోతే మీలాగా మేము ఏ విషయమైనా కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మాట్లాడకుండా, మీకు ఒక విషయం అండి, ఎన్ఆర్సీసీఏ గురించి విషయం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మత పెద్దలు కానీ, లేకపోతే ఇక్కడ సంబంధించిన మైనార్టీ ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారో లేకపోతే ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి ఏ విధంగా దాంట్లో 7 అంశాలు ఉన్నాయి, ఆ 7 అంశాల గురించి ప్రతి విషయం గురించి ఆయన విశ్లేషించి ఇది లేదు మైనారిటీలందరికీ ఇబ్బందే అని చెప్పిన తర్వాత దాన్ని వ్యతిరేకించడం జరిగింది. అలాగా ఇక్కడ ఉన్న సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఎవరినైనా అడిగారా? అసలు ఇక్కడున్న మత పెద్దలను కానీ ఎవరినైనా అడిగారా? అడగలేదు. ఈయనకి మా ఎమ్మెల్యే గారికి ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చి ఉంటారు, ఆ స్క్రిప్ట్ ప్రకారంగా ఆయన చదువుంటారు. కానీ ఇక్కడ నిజంగానే ఆయన ఒక మైనారిటీ, ఆయన కూడా అసలు నిజం చెప్పాలంటే ఆయన ఆలోచించాలి, ఏమవుతాయి మన ఆస్తులు, ఏమవుతాయి ఆస్తులు అనేవి కాదండి. ఇప్పుడు ఎక్కడైనా మేము మస్జిద్ కట్టాలనుకుంటున్నాం, వక్ఫ్ బోర్డ్ సంబంధించిన ప్రాపర్టీ ఉందనుకోండి, అది మా హక్కుగా ఆలోచించి ఆ ప్లేస్లో మేము ఒక మస్జిద్ కట్టుకోవచ్చు, లేకపోతే ఈద్గా కట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా మరి ఖబ్రస్థాన్, ఈ ఏరియాకి ఖబ్రస్థాన్ అవసరం ఉంది, ఈ ఏరియాలో ఖబ్రస్థాన్ కట్టుకోవచ్చు అని చెప్పి ఒక ప్రతిపాదన ఉన్నప్పుడు మనం చేయొచ్చు. కానీ ఇప్పుడు ఎవరు చేస్తాం, ఎక్కడ చేస్తాం, ఎవరికి వెళ్ళి మేము సమాధానం ఎవరిని అడుగుతాం మా హక్కు, మా ప్రాపర్టీ ఏది అని? లేకపోతే ఎవరైనా పిల్లల్ని చదువుకోవడానికి ఒక ఎడ్యుకేషన్ సంస్థ కట్టాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళాలితో? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా మీరు చూసుకుంటే ఏదైనా ప్రాపర్టీ ఉందండి, ఏదైనా దేవుడు మాన్యం అని అంటారు, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మేము లీజ్గా